కందుకూరు నియోజకవర్గం లింగసముద్రం మండలం రాళ్లపాడు ప్రాజెక్టు వద్ద కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు రైతులకు ప్రత్యామ్నాయంగా మోటార్ల ద్వారా నీరు అందిస్తున్న పనులను పరిశీలించారు. గత 10 రోజుల నుంచి రాళ్లపాడు ప్రాజెక్టు కుడి కాలువ గేట్ మరమ్మతు పనులు ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే పర్యవేక్షిస్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో ఆయకట్టు రైతుల పంట పొలాలకు సరిపోవడం లేదని తెలుసుకున్న కందుకూరు శాసనసభ్యులు నాగేశ్వరరావు సమస్యను రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు దృష్టికి తీసుకువెళ్లారు. పంటలు ఎండిపోకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. కందుకూరు నియోజకవర్గం లింగసముద్రం మండలం రాళ్లపాడు ప్రాజెక్టు వద్ద కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు రైతులకు ప్రత్యామ్నాయంగా మోటార్ల ద్వారా నీరు అందిస్తున్న పనులను పరిశీలించారు. గత 10 రోజుల నుంచి రాళ్లపాడు ప్రాజెక్టు కుడి కాలువ గేట్ మరమ్మతు పనులు ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే పర్యవేక్షిస్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో ఆయకట్టు రైతుల పంట పొలాలకు సరిపోవడం లేదని తెలుసుకున్న కందుకూరు శాసనసభ్యులు నాగేశ్వరరావు సమస్యను రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు దృష్టికి తీసుకువెళ్లారు. పంటలు ఎండిపోకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు.
రాళ్లపాడు కుడి కాలువ గేటు మరమ్మతులు రావడం, దాన్ని అన్ని విధాల శత విధాల డిపార్ట్మెంట్ సహాయ సహకారాలు తీసుకొని, అలాగే రైతు సోదరుల సహాయ సహకారాలు తీసుకొని మనం ప్రతి సందర్భంలో దాన్ని ఏ విధంగా రైతులకు వాటర్ ఇవ్వాలి, రైతులను ఏ విధంగా సేవ్ చేయాలని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఆల్రెడీ మంత్రి గారు కూడా ఎంత ఖర్చు అయినా పర్లేదు అక్కడ ఉన్న సమస్యని సార్ట్అవుట్ చేసి తొందరగా రైతులను ఆదుకోమని చెప్పడం, ఆ విధంగా మెగా ఇంజనీరింగ్ కంపెనీ, అలాగే ఇక ఏదైతే ఈ గేట్స్లో ఎక్స్పర్ట్ కంపెనీ బెకామ్ కంపెనీ కూడా పంపించడం జరిగింది. చివరి ప్రయత్నంగా ఈ రాష్ట్రంలోనే ఒక ప్రముఖ కంపెనీ మెగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు ఈరోజు గత 2 రోజుల నుంచి కష్టపడి ఏవైతే మోటార్ల ద్వారా కిందకి వాటర్ని రైతుల్ని ఆదుకునేదానికి వాళ్ళు చేసిన కృషికి, వాళ్ళు చేసిన హెల్ప్కి కూడా ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం కూడా ఈరోజు రైతుల కోసం ఇంత కష్టపడతా ఉన్నాం. దీన్ని కూడా ప్రతిపక్షాలు సాక్షిలో చూస్తూ ఉన్నారు అనేక రకాలుగా. దీన్ని కూడా రాజకీయం చేయాలని గత 5 సంవత్సరాల్లో ఎవరు తప్పిదంతో ఇది జరిగిందో మన అందరికి కూడా తెలుసు. 5 సంవత్సరాలు ఈ రాళ్లపాడు ప్రాజెక్టు ఒకటి ఉంది, ఈ ప్రాంతానికి ఇదే జీవనాలని గమనించకుండా డబ్బులే ఒక ఆలోచనతో పనిచేసి గత ప్రభుత్వంలో ఈ ప్రాజెక్ట్ని ఎవరు ఇబ్బంది పెట్టారు, రేపు గణాంకాలతో సహా ప్రెస్ మీట్ పెట్టి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్తో ప్రజాప్రభుత్వం, ఈ ప్రజాప్రభుత్వం ఏ విధంగా రెస్పాన్సిబిలిటీగా పనిచేసిందో మీరు అందరూ కూడా రైతు సోదరులు కూడా చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎక్కడ దోపిడీ తప్పితే, ఈ రైతులను ఏ విధంగా దోచుకోవడం అనేది తప్పితే వాళ్ళకి రెండో ఆలోచన లేకుండా పనిచేయడం వల్లనే ఈరోజు ఈ రాళ్లపాడు ప్రాజెక్టుకి ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి మీ అందరూ కూడా పత్రికా సోదరులు కూడా ఇక్కడ ఎంత ఈ 15 రోజుల నుంచి ఏ విధంగా కష్టపడతా ఉన్నాం మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. రోజుకొకరు వచ్చి ఏదో రాజకీయ లబ్ధి పొందేదానికోసం రాళ్ళు వేసిపోవడమే తప్పితే 10 లక్షలు, 10 నుంచి 15 లక్షల రూపాయలు సొంతం ఈ రోజు నుంచి ఖర్చు పెడతా ఉన్నామంటే రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి మాకు అంత చిత్తశుద్ధి ఉంది. గవర్నమెంట్లో డబ్బులు వచ్చినా రాకపోయినా మేము నా కోసం కష్టపడి పనిచేసిన నా శ్రేయోభిలాషులకి, అలాగే ఈ రైతాంగానికి, అధికారులకు కూడా ఈ సందర్భంగా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడూ కూడా పనిచేసేవాడి మీద రాళ్ళు వేయడం కాదు, ఇక్కడ ఒక ప్రబుద్ధుడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పక్కన ఒక దొంగను పెట్టుకొని ఈ ప్రాజెక్టును నాశనం చేసిన వాళ్ళలో ప్రముఖ ప్రముద్ధుడు మండలాన్ని ఏ విధంగా గుప్పెట్లో పెట్టుకుని గత 5 సంవత్సరాల్లో అధికారులను బెదిరించుకొని మరలా వాళ్లే వచ్చి ధర్నా చేస్తున్నారంటే ఇంతకంటే సిగ్గు లేదని చెప్పి ఈ సందర్భంగా ఆ ప్రబుద్ధుడు కూడా ఈ మండలానికి నాయకులుగా ఏలి ఈ మండలంలో సర్వనాశనం చేసిన రెవెన్యూ వ్యవస్థని, పోలీసు వ్యవస్థని, ఈ రాళ్లపాడు ప్రాజెక్టును నాశనం చేసిన వాళ్ళు వచ్చి మరలా ధర్నా కూర్చుంటున్నారంటే ఇంతకంటే సిగ్గుచేట్లేదని చెప్పి.